ఈరోజు ఈ సంక్రాంతి నెలలో మరి నెల ముప్పై రోజులు కూడా గంగిరెద్దుల వారి యొక్క సంచారం, నగర సంచారం జరుగుతుంది. ఈ గంగిరెద్దుల వారు ఎవరో, వీరి వల్ల వచ్చే మనకి ప్రయోజనాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. గంగిరెద్దుల వారు ఈరో ఈనాటి వాళ్ళు కాదు. కృతయుగంలో గజాసురుడైన రాక్షసుడు పరమేశ్వరుని మెప్పించి మరి పరమేశ్వరుని తన గర్భంలో దాచేసుకుంటాడు. అలాంటి సందర్భంలో లోకానికి ఎలాంటి శుభాలు లేక అల్లాడిపోతున్న సమయంలో దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుతో చెప్పుకోగా శ్రీ మహావిష్ణువు నందీశ్వరుని పిలిచి గంగిరెద్దులా మార్చి తను గంగిరెద్దుని ఆడించేవాళ్లాగా మారి మరి బ్రహ్మాది దేవతలందరూ కూడా వాయిద్యకారులుగా ఆ గంగిరెద్దులు ఆడించుకుంటూ డూడు బసవన్న అనే పాటలు పాడుకుంటూ మరి గజాసురుడి దగ్గరికి వచ్చి ఆ గజాసురుణ్ణి తమ యొక్క మేళతాళ బాజ వాయిద్యాలతో మెప్పించి వరాలు పొంది ఆ వరం ద్వారా ఆ పరమేశ్వరుణ్ణి ఆ గజాసురుడి గర్భం నుంచి బయటకు తీసుకొచ్చి లోక కళ్యాణం చేస్తారు. ఆనాటి నుంచి వస్తున్న వాళ్లే మన ఈ గంగిరెద్దుల వాళ్ళు. అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి గంగిరెద్దుని ఆడించే అవతారంలో ఉన్నాడు. మరి ఈ రోజున మనం ఈ గంగిరెద్దులు ఆడించే వాళ్ళని అదే భావనతో, ఆత్మభావనతో, ఆత్మశుద్ధితో చూసి మరి మనోనేత్రంతో చూసి వారిని మరి బ్రహ్మాది దేవతలుగా గుర్తించి మరి గంగిరెద్దుని మహానందిగా గుర్తించి మనం గనక వారి వచ్చిన వారి మన ముందు మన ఇంటి ముందు గంగిరెద్దుని ఆడించడానికి వచ్చినప్పుడు వారి వారి జోలిలో చక్కని ధాన్యాన్ని మన మనకు ఆ చేతికి అంది వచ్చిన సంపదని, ఆ సంపదలోంచి కొంత భాగం కనీసం పిడికెడు ధాన్యాన్ని వారి జోలిలో మనం వేయగలిగితే మనకున్న సకల దోషాలు ఆ శ్రీ మహావిష్ణువే కాబట్టి గంగిరెద్దుని ఆడించేది, ఆ సకల దోషాలు తీసేసి మనకి సకల శుభాలు చేకూరుస్తున్నాడు. కనుక ఈ యొక్క విషయాన్ని అందరూ గమనించాలి. అలాగే అసలు ఈ గంగిరెద్దుని మనం ఈ భూలోకంలో ఎలా దాన్ని నిర్మాణం చేయడం జరిగిందంటే, ఎవరిళ్లలో అన్నా సరే పెద్దలు మరణించినప్పుడు కానీ ఏదైనా శుభకార్యాలు చేసుకున్నప్పుడు కానీ వారి దగ్గర ఉన్న కోడి దూడల్ని గంగిరెద్దుల వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ కోడి దూడలకి చక్కని విన్యాసం నేర్పి నాట్యం, డూడు బసవన్న అనగానే తల ఆడించడం ఇలాంటి విన్యాసాలన్నీ నేర్పించి మరి సంక్రాంతి పర్వదిన కాలాల్లో ఈ ధనుర్మాసంలో మరి నగర సంచారం చేస్తూ మనల్ని మన సామాజిక వ్యవహారాల్లో మనం మునిగి తేలుతూ ఉంటాం. ఇలాంటి వారికి కనీసం ఈ ధనుర్మాసం ఒక్క నెల అయినా సరే ఎలాంటి నియమనిష్టలు లేకుండా పిడికెడు ధాన్యం జోలులో వేస్తేనే మనకి మరి పరాన్ని ఇహాన్ని కల్పించి సుఖ సంతోషాలని, ధనధాన్యాన్ని, శ్రీ సంపదలు ఇవ్వటానికి గంగిరెద్దుల వారి రూపంలో శ్రీ మహావిష్ణువే మరి భూమి మీద నడయాడుతున్న సందర్భం ఇది. అసలు గంగిరెద్దుల వారు నగర సంచారం చేస్తూ వారు పాడే పాటలు మరి ఇప్పుడు కనుమరుగైపోయినాయి, కానీ వింటుంటే ఎంత బాగుంటాయంటే అవి అయ్యవారికి దండం పెట్టు, అమ్మవారికి దండం పెట్టు అని చక్కని రాగయుక్తంగా మరి వారు కీర్తన చేస్తూ ఉంటారు. అది విన్నంతసేపు కూడా మనకి మనసు పులకించిపోతుంది. ఇది ఇవాళ కనుమరుగవుతుంది. కాబట్టి మనం చైతన్యవంతులమయ్యి ఈ యొక్క ఈ గంగిరెద్దుల వారిని మనం ప్రోత్సహించి వారి యొక్క ఔన్నత్యాన్ని మనం మన తర్వాత తరాలకు కూడా తీసుకెళ్ళి మరి ఈ భూమి మీద మనం తరించడానికి సులభతరమైన మార్గం కాబట్టి ఎలాంటి నియమాలు లేవు, ఎలాంటి నిష్టలు లేవు, ఎలాంటి మంత్రాలు లేవు, ఎలాంటి తంత్రాలు లేవు, ఎలాంటి జపాలు లేవు, ఏమీ లేవు. ఒక పిడికెడు ధాన్యం ఈ ముప్పై రోజులు కూడా ధనుర్మాసం అని చెప్పి మనం నిర్ణయించుకున్నాము. ఈ ధనుర్మాసంలో గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాము, త్రిమూర్తులు త్రిదేవతలు కూడా భూమి మీద సంచరించడానికి నిర్ణయించుకున్న మాసమే ధనుర్మాసం అని. మరి ఈ యొక్క గంగిరెద్దుల వారి అవతారంలో ఉన్న గంగిరెద్దులు ఆడించే వారి అవతారంలో ఉన్నది ఎవరు? శ్రీ మహావిష్ణువు అని మనం ఇందాక చెప్పుకున్నాం. మరి అలాంటి మహావిష్ణువే మన ఇంటి ముందుకు వచ్చి మన మనకున్న రుగ్మతలు కానీ మనకున్న దోషాలు కానీ తొలగించడానికి జోలి పట్టి పిడికిడి బియ్యం ఆశిస్తున్నాడు తప్ప ఆ బియ్యం కూడా మనకున్న దోషాల రూపంలో తీసుకుని మనకి సిరి సంపదలు ఇవ్వడానికి మరి గంగిరెద్దుల వారి అవతారంలో, గంగిరెద్దుల వారి వేషధారంలో వచ్చి మనల్ని తరింపజేస్తున్నారు. పాత వస్త్రాలు అడుగుతున్నారు, కొత్త బట్టలు కూడా అడగరు వాళ్ళు. పాత గుడ్డ ఏదైనా ఉంటే ఉండమ్మా అంటారు. అలాంటప్పుడు మనం దయదలిచి పాత వంటి చిరిగిపోయినవి కాకుండా కాస్త బాగున్నవి ఇంకా ఇవ్వగలిగే స్తోమత ఉంటే నూతన వస్త్రాలు కూడా ఇచ్చి వారిని సత్కరించి మరి మనం తరింపజే తరింపజేయడానికి వారు వచ్చారు, తరించడానికి మనం సిద్ధంగా ఉంటే కనుక ఈ భూమి మీద ఇప్పుడు జరుగుతున్న అరాచకాలు కానీ అనర్థాలు కానీ జరగకుండా మరి ఈ ముప్పై రోజుల కాలంలోనే ఈ ఈ ప్రగతిని, దేశ ప్రగతిని ఎంతో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఆ భగవంతుడు మనకు స్వయంగా ఇచ్చాడు. ఇలాంటి సత్ మంచి కర్మల్ని, సత్కర్మల్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల శుభాలు చేకూరతాయి. సంక్రాంతి యొక్క విశిష్టతని మరి మరింత ఇనుమడింపజేసుకుని మనం మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ.